హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో మంచి చికెన్ రెసిపీ చూపిస్తున్నాను. అయితే ఈ రెసిపీ నాది కాదు, నా వంటలు చూశారు కదా, కొన్ని వీడియోస్లో చికెన్ రెసిపీస్ కూడా పెట్టాను. మా నాన్నమ్మ చేతి చికెన్ అండి ఇది. కర్రీ చూస్తున్నారు కదా, థిక్ గ్రేవీతో ఎంత బాగుందో. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంది. కొంచెం గ్రేవీ కూడా వదలకుండా మొత్తం తుడుచుకుని తుడుచుకుని తినేస్తారండి, అంత బాగుంటుంది కర్రీ. ఇలాంటి చికెన్ రెసిపీస్ అంటే పిల్లలకైతే పండగనండి, చికెన్ ఇష్టపడే వాళ్ళకి అందులోనూ ముఖ్యంగా. మరి అలాంటి టేస్టీ చికెన్ రెసిపీని మార్పులు చేర్పులు ఏమీ చేయలేదండి. మా నాన్నమ్మ ఎలా చేసేదో సేమ్ యాజ్ it is అలానే చేశాను. ఇప్పుడు నేను మీకు ఆ రెసిపీని చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చికెన్ తీసుకుని చికెన్ని రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఆ చికెన్ మీద ప్లేట్ వేసి పక్కన పెట్టేయండి. చికెన్ కర్రీ వండటానికన్నా ముందు మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ మసాలా కోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత మూడు స్పూన్ల ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మిగిలిన మసాలాలు మీరు తినే స్పైస్ని బట్టి కొంచెం పెంచుకోవచ్చు. నేను పిల్లలు తినాలి కాబట్టి మీడియం స్పైసీతో వండుతున్నాను. star anise, japatri, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు నాలుగు నాలుగు చొప్పున వేసుకున్నానండి నేను. బిర్యానీ ఆకు ఒకటి. అవన్నీ వేసుకున్న తర్వాత చిన్న మంట మీద వేగనివ్వాలి. అందులో ఉన్న తేమ అంతా బయటికి వెళ్ళిపోతే సరిపోతుంది, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వేసుకున్న మసాలాలు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద స్పూన్ బియ్యం వేసుకోవాలి. నేను ఫ్రై చేసే స్పూన్తోనే తీసుకున్నానండి, ఆ స్పూన్ బియ్యం తీసుకున్నాను. వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. బియ్యం తెల్లగా వచ్చినాయి చూస్తున్నారు కదా, అలా వేగాలన్నమాట. కలర్ రానవసరం లేదండి, అలా వేగితే సరిపోతుంది. అందులోంచి తేమంతా బయటకు వచ్చేసినట్లే. ఇప్పుడు రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేగాల్సిన అవసరం లేదు. వాటితో పాటే గసగసాలు కూడా వేసుకుని ఒక పది సెకండ్ల పాటు వండేస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికి గసగసాలు మగ్గిపోతాయండి, వేగిపోతాయి. అవన్నీ మంచిగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం oil వేసుకుని, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుందండి, చిన్న ఉల్లిపాయలు అనుకుని రెండు వేసుకుని ఇలా కట్ చేసుకుని వేయించుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పాతకాలం నాటి పద్ధతిలో ఎందుకు చేశానో చెప్తాను. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇవి చల్లారుతూ ఉంటే ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలా దినుసులు, వాటిని మిక్సీలో వేసుకోవాలి. వీటిని ముందు మెత్తగా పౌడర్లా చేసుకున్న తర్వాత మగ్గించుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పాత రోజులు ఈ మసాలాలు అప్పటికప్పటికి ఇలా వేయించి రోట్లో నూరి వండేవాళ్ళండి. కూర అంతగా టేస్ట్ అంత బాగుండేది. మసాలాలు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వాటర్ కూడా పోసి గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్ అయిపోవాలి. వాటర్ పోసి గ్రైండ్ చేశాను, ఆ క్లిప్ రాలేదు. వాటర్ పోసి గ్రైండ్ చేయండి. గ్రేవీ కావాల్సిన మసాలా ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. ఇంతకుముందు ఉల్లిపాయలు వేయించిన పాన్లోనే కర్రీ చేస్తున్నాను. oil వేడైన తర్వాత పావు స్పూన్ పసుపు, అర స్పూను Shahjeera వేసుకుని వేయించుకోవాలి. Shahjeera వేగిన తర్వాత పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అంతకుముందే చేసి పెట్టాను. మీకు ఇంట్లో లేకపోతే కనుక ఇంతకుముందు మసాలా ప్రిపేర్ చేసాం కదా, అదే టైంలో అల్లం వెల్లుల్లి కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అది వేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో చికెన్ తీసుకున్నానండి. అరకిలో చికెన్కి సరిపడా మసాలా చేశాను నేను. చికెన్ వేసిన తర్వాత బాగా కలుపుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. మా నాన్నమ్మ ఎంత గ్రేవీతో కర్రీ ఎందుకు చేసిందో చెప్తాను. ఆ రోజుల్లో సంతానం ఎక్కువగా ఉండేవాళ్ళండి. మా నాన్నమ్మ కూడా ఎనిమిది మంది సంతానం. మా నాన్న వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, అంటే నాకు నలుగురు పెద్దనాన్నలు, ముగ్గురు మేనత్తలు, మా నాన్నతో కలిపి ఎనిమిది మంది. మొత్తం ఎనిమిది మంది సంతానం మా నాన్నమ్మకి. ఎంత పెద్ద ఫ్యామిలీని చూసారా. ఆ రోజుల్లో టిఫిన్లు ఉండేవి కాదండి, మూడు పూట్ల భోజనమే చేసేవాళ్ళు. కూర ఎక్కువగా కనపడి అందరూ సరిపోయేలాగా ఉండాలంటే ఇలాంటి గ్రేవీ కర్రీస్ చేసేవాళ్ళంట. ఇప్పుడు చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోవడం వల్ల ఎవరికాళ్ళు ఫ్రైలు చేసి తింటున్నారు, కానీ పాత రోజుల్లో అన్ని గ్రేవీ కర్రీలు, పులుసులు ఎక్కువ ఉండేయండి. చికెన్ వేసి మూత పెట్టిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చికెన్లో వచ్చిన వాటర్ ఎగిరిపోతుంది అనుకున్న టైంలో కూర సరిపడా salt వేసుకోవాలి. salt వేసిన తర్వాత బాగా కలుపుకొని కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. చికెన్ని ముందే ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల నూనెలో చికెన్లోంచి వచ్చే ఒకలాంటి నీసు వాసన ఉండదండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు కర్రీ. వేసుకున్న ఉప్పు కూడా చికెన్కి బాగా పట్టుకుని ఆ వాటర్ని తెగిరిపోయేలా దగ్గరకు రానిచ్చేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్ద వేసుకుని కలుపుకోవాలి. మసాలా ముద్ద వేసిన తర్వాత చికెను మసాలా ముద్ద బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి ఒకసారి. మసాలా ముద్దలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పటి వరకు కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. అలా ఫ్రై చేయడం వల్ల మసాలా ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పట్టుకుంటాయి. మసాలా ముద్ద ఫ్రై అయిందని తెలియడానికి మనకి oil రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి కలిపి పోసానండి. నేను ఆ వాటర్ కూడా పోసేసాను ముందే. మరీ ఎక్కువ కాకుండా కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, కడిగి పోసుకోవచ్చు. ఆ వాటర్ వరకు పోయండి ముందు, సరిపోతుంది. తర్వాత మళ్ళీ పోసుకోవాలి. చూస్తున్నారు కదా, మసాలా అంతా ఫ్రై అయిపోయింది. చికెన్ ముక్కలకు బాగా పట్టుకుని oil కూడా బయటకు వస్తుంది. ఇలాంటి టైంలో రెండు రెబ్బలు కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కూర సరిపడే కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని చికెన్ ముక్కలకి కారం బాగా పట్టుకునేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ని బాగా కలుపుకొని ఫ్రై అవుతున్న టైంలో కొంచెం kasuri methi వేసుకోవాలి. kasuri methi వేసుకోవడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొంచెం వేసినా సరే టేస్ట్ మారిపోతుంది. వేసుకున్న మసాలా మొత్తం డ్రై అయిపోయేంత వరకు, oil బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. అలా ఫ్రై అవుతూ oil బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు గ్రేవీ మనకి ఎంత తిక్కుగా కావాలనే దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. ఎక్కువ గ్రేవీ కావాలంటే కనుక ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు.
ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు అసలు విషయం చెప్తాను వినండి. స్టవ్ని ఏమాత్రం సిమ్లో పెట్టద్దు, హైలోనే పెట్టుకోవాలి. ముక్క ఏమాత్రం చెదరకుండా ముక్క ముక్కగా నీట్గా కనిపించాలంటే ఫ్లేమ్ హైలోనే ఉండాలి, సిమ్లో పెట్టకూడదు. ముందే చెప్పాను కదా, గ్రేవీ ఎక్కువగా ఉండాలి అనుకుంటే కనుక వాటర్ ఎక్కువగా పోసుకుని గ్రేవీ ఎక్కువ ఉండేలాగా చూసుకుని దించుకోండి. oil అంతా పైకి వచ్చేసింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ వేడిగా ఉన్నప్పుడే వేడివేడి అన్నంలో కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కర్రీ చపాతీ, రోటీ, పుల్కాల్లోకి మంచి కాంబినేషన్ అండి. చిన్నపిల్లలకి చికెన్ అలవాటు చేసామనుకోండి, చికెన్ తప్ప మరో ప్రపంచం ఉండదు. ఇంకే కర్రీ కూడా ఇష్టంగా తినరు. ఇలా చేసి పెట్టండి, అసలు వదిలిపెట్టరు. పాతకాలంలో మా నానమ్మ చేసే చికెన్ రెసిపీ రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.